Sandeep Reddy Vanga ఈ టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్గా మారిపోయిన విషయం తెలిసిందే. యానిమల్ అనే సినిమాతో వరల్డ్ వైడ్గా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. బయట వాడొచ్చి బాలీవుడ్లో కొట్టడం అంటే అంత ఆషామాషీ కాదు, కానీ సందీప్ రెడ్డి వంగ అది చేసి చూపించాడు. అక్కడితో ఆగిపోకుండా బీటౌన్లో ఉండే రాజకీయాలను ఒక్కొక్కటిగా బయటికి లాగుతున్నాడు. కార్పొరేట్ బుకింగ్, కలెక్షన్స్ మ్యాజిక్లకు సంబంధించి చాలానే ఓపెన్ కామెంట్స్ చేశాడు. ఈ స్టార్ డైరెక్టర్ ప్రస్తుతం యానిమల్ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి ఒక క్లారిటీ ఇచ్చేశాడు. సందీప్ రెడ్డి వంగ పేరు ఇప్పుడు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. చెప్పి కొట్టడం సందీప్ స్టైల్ అని ఇప్పటికే బాలీవుడ్ వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. యానిమల్ సినిమాతో బాలీవుడ్ బాక్స్ ఆఫీస్కి గూబ గుయ్యం అనేలా చేశాడు. అయితే సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. యానిమల్ సినిమా సక్సెస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాడు, కానీ తర్వాతి సినిమా గురించి మాత్రం ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. తాజాగా సందీప్ వంగ తన తర్వాతి సినిమాపై క్లారిటీ ఇచ్చేశాడు. తాజాగా ఓ హిందీ సినిమా కార్యక్రమంలో పాల్గొన్న సందీప్కు నెక్స్ట్ ప్రాజెక్టుకు సంబంధించి ప్రశ్న ఎదురైంది. యానిమల్ పార్క్ సినిమా ఎప్పుడు రాబోతోంది అని అడగ్గా స్పిరిట్ సినిమా తర్వాత యానిమల్ పార్క్ ఉంటుందని చెప్పాడు. నేను ప్రస్తుతం స్పిరిట్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాను, ఆ మూవీలో ప్రభాస్ గారు పోలీస్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు అంటూ సందీప్ రెడ్డి వంగ కుండ బద్దలు కొట్టేశాడు. ఇప్పటి వరకు యానిమల్ పార్క్ రాబోతోంది, స్పిరిట్ ఆలస్యం అవుతుంది అని అందరూ అనుకున్నారు. వార్తలు కూడా అలాగే వచ్చాయి. కానీ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ క్లారిటీ ఇచ్చాడు. తాను ప్రస్తుతం స్పిరిట్ చిత్రం మీదే వర్క్ చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక పాన్ వరల్డ్ స్టార్ ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా గడిపేస్తున్నాడు. ఇప్పటికే కల్కి 2898 AD, Raja Saab సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. కల్కి సినిమాని మే 9న విడుదల చేయబోతున్న విషయం అయితే తెలిసిందే. ఆ ప్రాజెక్టుల తర్వాత ప్రభాస్ సలార్ 2 సినిమా చేస్తాడా, స్పిరిట్ చేస్తాడా అనేటువంటి అనుమానాలు ఉండేవి. ఇప్పుడు సందీప్ ఇచ్చిన క్లారిటీతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఎందుకంటే స్పిరిట్ చిత్రంలో కెరీర్లోనే తొలిసారిగా పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడు ప్రభాస్. అందుకే ఫ్యాన్స్ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అయితే స్పిరిట్ ముందొస్తుందా, సలార్ 2 ముందొస్తుందా అనే దాని మీద ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. మరి సందీప్ వంగ ప్రభాస్తో స్పిరిట్ మూవీపై క్లారిటీ ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.